అంటే మనసులో ఏం కోరుకుంటే అది. అంటే కళ్ళు మూసుకుని ఆ యొక్క గర్భాలయంలో ఉన్నటువంటి స్వామివారిని కనుక ఆయనే మనకి ఇచ్చేస్తూ ఉంటాడు. ఏం కావాలంటే అంటే కర్మ సంబంధమైనటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో అటువంటి కలో వెంకటనాయక వార్షిక నవాన్నిక దీక్షతో కూడినటువంటి యొక్క భాగంగా విశ్వక్షేణారాధన, ఆ యొక్క విష్ణుగణాలకి అధిపతి అయినటువంటి ఆ యొక్క విశ్వక్షేణ ఆరాధన చేసుకుని ఆయన యొక్క అనుగ్రహంతో స్వస్తి పుణ్యాహవాచనము, ఈ యొక్క ద్రవ్యాలని ద్రవ్య శుద్ధి కొరకు, ఆత్మశుద్ధి కొరకు, శరీర శుద్ధి కొరకు, సర్వశాంత్యర్థం ఈ యొక్క పంచభూతాలన్నీ కూడా శాంతిగా ఉండే నిమిత్తంగా ఈ యొక్క స్వస్తి పుణ్యాహవాచనం అనేటువంటి కార్యక్రమంగా ఈ రోజున విశేషంగా మనం మొన్న చెప్పుకున్నాం. ప్రతిరోజు కూడా ఏదో ఒక విశేషమైనటువంటి కార్యక్రమం, అంటే ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం రేపు ఉండదు, రేపు జరిగేటువంటి కార్యక్రమం ఎల్లుండి ఉండదు. ఈ రోజు విశేషంగా అష్టోత్తర శత కలశాభిషేకము, అంటే 108 కలశంలోనికి పవిత్రమైనటువంటి జలాన్ని తీసుకుని పారమార్థిక మంత్రము, చాలా విశిష్టమైనటువంటి శ్రీ మహావిష్ణు రాత్రి నిన్నటి రోజు విశేషంగా అర్చనాది కైంకర్యం చేసుకుని ఇక ఈ కలశంలో ఉండేటువంటి ద్రవ్యంతో ఈ రోజున 108 కలశంలో ఉండేటువంటి జలాలతోటి ఆ యొక్క అఖిలాండ కోటి.